ప్రముఖ కవి శిఖామణి తెల్లవారుజాము కల కవితా సంపుటి నుంచి ఓ కవిత. శీర్షిక మూగ భాష. ఎవరు కాదన్నారు? భాష ఒక వాకికే, కానీ నీకు మాట్లాడటం రావాలి కదా. ఎవరు కాదన్నారు? భాష ఒక వాహికే, కానీ నీకు మాట్లాడటం రావాలి కదా. మాట్లాడడం అంటే కేవలం నోటితో మాత్రమే మాట్లాడడం కాదు. ఈ చరాచర జగత్తు ఏ భాషలో మాట్లాడుతుంది? మాట్లాడటం అంటే కేవలం నోటితో మాత్రమే మాట్లాడటం కాదు. ఈ చరాచర జగత్తు ఏ భాషలో మాట్లాడుతుంది? అంతకు మించి మనుష్య భాష తెలియని సమస్త ప్రాణకోటి తనతో తాను ఇతరులతో సంభాషించటం నువ్వు ఎప్పుడైనా విన్నావా? అంతకు మించి మనుష్య భాష తెలియని సమస్త ప్రాణకోటి తనతో తాను ఇతరులతోనూ సంభాషించటం నువ్వెప్పుడైనా విన్నావా? దానికి శ్రవణేంద్రియాన్ని మించిన అతీంద్రియం ఏదో ఉండాలి. ఈరోజు నేను ఓ ఇద్దరి భాష విన్నాను. ఈరోజు నేను ఓ ఇద్దరి భాష విన్నాను. శబ్దాన్ని, పెదవుల్ని ఆశ్రయించిన భాషను కాక కేవలం సంకేతంతో. అంతకు ముందటి వరకు కేవలం ఆ ఒక్క భాషే కాదు, ఏ భాష తెలియని పరమ భాషా అజ్ఞానిని.
అయితేనేం ఆ క్షణంలో వారి రిక్తహస్త విక్షేపాలను చూసి, చేతి వేలులో కోలాటం చూసి, కనుల నాట్య వదానం చూసి, ఓస్ ఇంతేనా ఈ భాష అయితే నాకు తెలుసు అనుకున్నాను. ఓస్ ఇంతేనా ఈ భాష అయితే నాకు తెలుసు అనుకున్నాను. కనుల నాట్యవధానం చూసి ఓస్ ఇంతేనా ఈ భాష అయితే నాకు తెలుసు అనుకున్నాను. అంతే, ఆ మధుర క్షణం నుండి నేను ఓ మోగనైపోయాను. ఇక ఇప్పుడు శబ్దాలు లేని, మాటలు లేని, అక్షరాలు లేని కవిత్వం దిశగా నా అన్వేషణ. మాటలు లేని, అక్షరాలు లేని కవిత్వం దిశగా నా అన్వేషణ.
మీ శిఖా ఆకాష్.
మీ Tangirala Sony.